Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి నీతి కథ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి ఈ కథ ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నోటిఫికేషన్ రూపంలో మరికొందరికి వెళ్తాయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్తే కథ పేరు సోమరిపోతు భర్త. ఒక ఊరిలో రమణమ్మ అనే కష్టపడే మహిళ ఉండేది. ఆమె పొలంలో పనిచేస్తూ, పశువులను చూసుకుంటూ, ఇంటి పనులన్నీ చేస్తూ బిజీగా ఉండేది. కానీ ఆమె భర్త శివయ్య మాత్రం అలసత్వానికి పేరుగాంచినవాడు. ఉదయం లేవకముందే సూర్యుడు మధ్యాకాశానికి చేరిపోతాడు. ఏ పని చేసినా అర్థం చేసుకొని చేయడు. ఒకరోజు రమణమ్మ పొలానికి దున్నపోతును తీసుకెళ్ళింది. పక్క పొలంలో ఉన్న రైతులు జోక్ చేస్తూ, అమ్మా, నీ దున్నపోతు ఎంత బలంగా ఉంది అన్నారు. రమణమ్మ నవ్వుతూ, దున్నపోతు బలంగా ఉంది కానీ నా భర్త మాత్రం సోమరిపోతు అని చెప్పింది. ఆ మాట విని శివయ్యకు మొదట కోపం వచ్చింది. కానీ తర్వాత తన భార్య రోజు ఎంత కష్టపడుతుందో గమనించాడు. ఆ రోజు నుంచి తానే ముందుండి పొలం దున్నటం, పశువులను చూసుకోవటం మొదలుపెట్టాడు. నీతి ఏమిటంటే, ఆలస్యం మన గౌరవాన్ని తగ్గిస్తుంది. కష్టపడితేనే జీవితం సాఫీగా నడుస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్?